చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా. 20, 25 ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. బలహీన వర్గాలకు, కష్టపడే వాళ్ళందరికీ కూడా 45 ఏళ్ళకి పెన్షన్ వచ్చేట్టుగా చేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నాను. గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం 2,30,000 ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా. నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్నా, దాని గురించి పక్కన పెట్టేసి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
ఆ లైట్ ఆపేస్తే బెటర్ మీరు.
ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లులు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా.
ఆ లైట్లు ఆపితే లైట్లు ఆపండి.
కావలసినవన్నీ కూడా.
ఓకే, ఇప్పుడే మా నాయకుడు జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మూడవ జాబితా విడుదల చేశారు. దాంట్లో సర్వేపల్లి తెలుగుదేశం అభ్యర్థిగా నా పేరు ప్రకటించినారు. నేను పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీకి, బాబు గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను, లోకేష్ బాబుకి. అట్లే సర్వేపల్లి ప్రజలు, కార్యకర్తలు, నాయకులు 1000 దేవుళ్ళకి మొక్కుంటున్నారు నాకు రావాలని. అట్లే వచ్చింది. కారణం ఏంటంటే అక్కడ ఉండే దుర్మార్గమైన పాలన, దోపిడీని అరికట్టాలా, మళ్ళీ స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకాల అనేది అందరికీ పట్టుదల. అట్లే జిల్లాలో ఉండే అభిమానులందరూ నాకు రావాలని కోరుకున్నారు. వాళ్ళందరి అభిమానం, వాళ్ళందరి ప్రేమ ఈరోజు నాకు టికెట్ వచ్చింది. అట్లే రాష్ట్రంలో కూడా చాలామంది మళ్ళీ నాకు రావాలని చెప్పేసి కోరుకున్నారు. ఏదేమైనా ఈరోజు మూడు పార్టీల కలయిక అంటే అసలు ఈ రాష్ట్రంలో నార్త్ కొరియా బెటర్ అనే పరిస్థితికి వచ్చేసేసింది. ఎవరికి హక్కులు లేవు. దేశంలో స్వాతంత్రం ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఎవరికి స్వతంత్రంగా బతికే హక్కు లేదు, ప్రజాస్వామ్యం లేదు. అంబేద్కర్ రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో అమలు కావటంలే. ఒక దుర్మార్గమైన, క్రూరమైన, ఘోరమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. కానీ రైట్ టైం మూడు పార్టీలు కలవటం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలవటం, ఒక మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు రాష్ట్రం కోసం, రాష్ట్రాన్ని గాడిని పెట్టేదానికోసం మేమందరం కలుస్తున్నామన్నారు. అదే జరుగుతుంది. ప్రజల్లో విపరీతమైన కోపం, కసి ఉంది. దాన్ని అందరూ కార్యకర్తలు ఓవర్ కాన్ఫిడెన్స్ పోకుండా జాగ్రత్తగా చేసుకుంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోతుంది, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓడిపోతుంది. మళ్ళీ తిరిగి దీన్ని గాడిలో పెట్టగల శక్తి ఉండేది బాబు గారికి ఉంది, వీళ్ళందరూ సపోర్ట్ ఉంది. ఏదేమైనా మేము ఎప్పుడు చూడలే ఇటువంటిది. మా 40 years అనుభవంలో 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. రాజకీయంగా పోరాటాలు చేసుకున్నాం, కానీ ఇటువంటి కక్ష సాధింపులు, తప్పుడు కేసులు, జైళ్ళకి పెట్టడం, మర్డర్స్ చేయటం, హత్యలు చేసిన వాళ్ళని కాపాడటం, ఇటువంటి ఎప్పుడు చూడలే. పబ్లిక్గా దోపిడీలు చేస్తుంటే ప్రజల సొత్తు.